Hello dear students, welcome all, welcome back to our YouTube platform. So Telangana స్టేట్లో గ్రామ పాలనా ఆఫీసర్స్కి సంబంధించి చాలా అప్డేట్స్ ఎన్నో రోజులుగా వస్తూ ఉన్నాయి. అండ్ మన ఛానల్లో ఆల్మోస్ట్ డీటెయిల్డ్ వీడియో చేయడం ఇది ఫస్ట్ వీడియో అనుకుంటా. ఎన్నో రోజుల నుంచి వాజ్ వెయిటింగ్, లైక్ ఏమవుతుంది, లైక్ ఒక డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ తెలియనివ్వండి అని చెప్పేసి. ఒకసారి ఒక సిరీస్ ఆఫ్ టైం లైన్ మనం చూసినట్లయితే first almost ten thousand nine fifty four పోస్ట్స్కి సంబంధించి జీపీఓ వేకెన్సీస్ ఉన్నాయని చెప్పి వార్తల్లోకి రావడం, అది వచ్చిన తర్వాత సో ఇంత huge posts eleven thousand posts G P O అంటే ఇండైరెక్ట్గా పాత విఆర్ఓ అని చెప్పి చెప్పుకుంటాం. సో దానికోసం చాలా ఒక సంతోషకరమైన వార్త, ఎంతోమంది దాని గురించి ఆలోచింపజేసింది. ఆ తర్వాత ఎగ్జిస్టింగ్ విఆర్ఓ విఆర్ఏ సో వాళ్ళతోనే మళ్ళీ దీన్ని ఫిల్ చేయిస్తారని చెప్పి మళ్ళీ వార్తలు వినిపించాయి. సో అప్పుడు ఎంతో మంది నిరుద్యోగులకు అది ఒక రకంగా నెగిటివ్ అవుతుంది అని చెప్పేసి. సో తర్వాత మళ్ళీ అప్రూవల్, ఎంతమంది తమ కన్సెంట్ అంటే ఈ మళ్ళీ ఎగ్జిస్టింగ్ దాంట్లో వర్క్ చేయడానికి ఇష్టపడుతున్నారు అని చెప్పేసి చూస్తే six thousand one twenty members దానికి అప్రూవల్ ఇచ్చారు అని అది కూడా చూసాం. అండ్ ఇంకొకటి రీసెంట్గా ఒక వార్తల్లో వచ్చింది, ఒక నాలుగైదు కొన్ని వన్ వీక్ బ్యాక్ అనుకుంటా. సో ఈ సిక్స్ థౌజండ్ వన్ ట్వంటీ మెంబర్స్లో ఏదైనా ఎలిమినేషన్ ఉంటుందా అంటే there is no elimination at all. So వాళ్ళందరికీ బేసిక్ స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, ఆల్మోస్ట్ దానికి అప్రూవల్ ఇచ్చిన వాళ్ళందరినీ తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి అని చెప్పేసి చెప్పారు. సో ఈ ఉద్రిక్ అంటే ఈ డిఫరెంట్ డిఫరెంట్ పర్సెప్షన్స్ మధ్యలో అంతకుముందేమో విఆర్ఓ ఇంటర్మీడియట్ పోస్ట్తో బేస్తో ఎలిజిబుల్ తీసుకున్నారు, డిగ్రీ బేస్తో తీసుకోవాలి, అందరినీ కొత్తగా తీసుకోవాలి, అండ్ సిలబస్ మార్పులు అసలు వస్తుందా రాదా, వీటన్నిటి గురించి ఒక కైండ్ ఆఫ్ చిన్న వీడియో చేయాలి అనుకున్నాను. అండ్ ఇంకొంతమంది నెగిటివ్ మార్క్స్ ఉంటాయా సార్, సిలబస్ మారుతుందా sir, panchayat secretary junior panchayat secretary syllabus ఏదైతే ఉంటుందో అదే ప్యాటర్న్లో ఉంటుందా? సో స్టూడెంట్స్ అంటే ఫ్రీక్వెన్సీ ఆఫ్ క్వశ్చన్స్ పెరుగుతున్నాయి. సో దాని గురించి ఒక స్పష్టత ఇవ్వాలి అని చెప్పి మళ్ళీ అలాగే ఈ జీపీఓ ఎగ్జామ్ ఏదైతే ఉంటుందో ఇది ప్రిపేర్ అవ్వడం వర్తియా కాదా, సో ఇవన్నిటి గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. So first of all let me tell you. So ఇంతకుముందు చెప్పినట్టు I'm telling you very clearly, six thousand nine ten thousand nine fifty four పోస్ట్లో నుంచి అప్రూవల్ ఇచ్చిన వాళ్ళని కొంచెం అటు ఇటుగా తీసుకున్నా, ఎంత కాదనుకున్నా అట్లీస్ట్ ఒక ఫోర్ థౌజండ్ నుంచి and four thousand five hundred వరకు, ఫోర్ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు వేకెన్సీస్ మాత్రం కన్ఫామ్గా ఉండబోతున్నాయి. ఎందుకంటే అప్రూవల్ ఇచ్చిన వాళ్ళు మనకు క్లియర్గా న్యూస్ పేపర్లో చూసాం six thousand one twenty members అని four thousand to five thousand five four thousand five hundred vacancies ఖచ్చితంగా ఉండబోతుంది.
సో నోటిఫికేషన్ గురించి చూస్తున్నాం, అతి త్వరలోనే రావచ్చు. అండ్ ఇవాళ కూడా పేపర్లో చూస్తే ఒక స్టూడెంట్స్ ధర్నా చేయడం. సో అంతకుముందేమో రిక్రూట్మెంట్ ఇంటర్మీడియట్ బేస్తో చేసుకున్నారు, ఇప్పుడు అందరినీ తీసుకోవాలి, డిగ్రీ బేస్తో తీసుకుంటేనే బాగుంటుంది, అన్ని కొత్తగా భర్తీ చేయండి, ఇలాంటివన్నీ చూసేసరికి ఒక ఎక్స్పెక్టేషన్స్. బట్ రియాలిటీ ఏంటి? సో రియాలిటీ ఏంటంటే సో వాళ్ళని అప్రూవల్ అంటే ఏదైనా government should give a note, అంటే ఇదిగో మేము ఇలా చేయబోతున్నాం ఏంటి అని. అది వచ్చేంత వరకు ఇలాంటి స్పెక్యులేషన్, సో అది జరగచ్చు, ఇది జరగచ్చు, ఇది ఉండవచ్చు, అది ఉండొచ్చు అని చెప్పేసి ఇలా నంబర్ ఆఫ్ థింగ్స్ ఉంటాయి. బట్ మోస్ట్ ప్రాబబుల్ ఛాన్స్ ఏంటి అండ్ మీరు చేయాల్సింది ఏంటో చెప్తున్నాను. So four thousand to four thousand five hundred vacancies మాత్రం ఖచ్చితంగా ఉండబోతున్నాయి. సో అట్లీస్ట్ అంటే మనం ఏ పోస్ట్ తీసుకున్నా, గ్రూప్ వన్ తీసుకున్నా, టూ తీసుకున్నా, త్రీ తీసుకున్నా ఆల్మోస్ట్ ఒక పదిహేను వందల లోపే ఉన్నాయి, ఎక్సెప్ట్ గ్రూప్ ఫోర్ మనం చూస్తే. సో ఒక four thousand to four thousand five hundred posts అంటే చాలా చాలా విలువైన పోస్ట్స్. ఇంకొకటి ఏంటంటే తెలంగాణలో ఎంతో మంది group one two three four వీటన్నిటికీ ప్రిపేర్ అవుతూనే సో వేరే చాలా ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవుతున్నారు. రీసెంట్గా గ్రూప్ వన్ రిజల్ట్స్లో కూడా మనం చూస్తే చాలా మంది స్టూడెంట్స్ గ్రూప్ ఫోర్లో జాబ్ చేస్తూ గ్రూప్ వన్లో మెరిట్ అంటే ఈ వన్ is to one రేషియోలో ఉన్న వాళ్ళు ఉన్నారు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే సో ఒక సర్టెన్ ఏజ్ అయిపోయిన తర్వాత కంటిన్యూస్గా బుక్స్ని చదువుతూ, అంటే ఎటువంటి ఫైనాన్షియల్ ఎబిలిటీ లేకుండా, సో ఎటువంటి ఫైనాన్షియల్ సపోర్ట్ లేకుండా కంప్లీట్గా పేరెంట్స్ పైన డిపెండ్ అయిపోయి so group one group two ఏదైనా ఒక దానికి ఆస్పైర్ అవ్వాలంటే చాలా పీస్ ఆఫ్ మైండ్ డిస్టర్బ్ చేస్తుంది. సో దాని బదులు గవర్నమెంట్ జాబే, ఇటువంటి జీపీఓ లాంటి పోస్ట్స్ నువ్వు దాంట్లో ఉంటూనే ఆ జాబ్ చేస్తూనే సో నీకు కావాల్సిన హైయెస్ట్ ఎక్స్పెక్టేషన్స్, సో అది గ్రూప్ వన్ కానీ యూపీఎస్సీ కానీ గ్రూప్ టూ కానీ దేనికైనా ప్రిపేర్ అవ్వచ్చు. అండ్ అలాగే ఒక మోరల్ సపోర్ట్ లేకపోతే ఒక మెంటల్ సపోర్ట్, ఎందుకంటే ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించిన తర్వాత ఒక కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవుతుంది. సో వెదర్ నువ్వు ఆ జాబ్లో జాయిన్ అయినా అవ్వకపోయినా ఫస్ట్ ఉద్యోగం సాధించడం ఒక కాన్ఫిడెన్స్ బూస్టింగ్ లా ఉంటుంది. సో మళ్ళీ నువ్వు ప్రిపేర్ అయ్యే గ్రూప్ వన్ గ్రూప్ టూ అది కొంచెం డిలే అయినా, సో అది రావడానికి కొంచెం టైం పట్టినా ఆ లోపు నువ్వు ఈ జాబ్ చేస్తూ ఫైనాన్షియల్గా కూడా నువ్వు స్ట్రాంగ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. వీటన్నిటి మధ్యలో నీ ప్రిపరేషన్ ఏదో హయ్యర్ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ ఏదైతే ఉంటుందో అది హండ్రెడ్ పర్సెంట్ మంచిగా వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే గైస్ చూడండి, మనం చదవాలనుకున్న ప్రతిసారి ఆ బుక్స్ కొనుక్కోవడం కానీ క్లాసెస్ వినడం కానీ వీటన్నిటికంటే ముందు presence of mind. So notification ఎప్పుడో వస్తుంది అనిపించినప్పుడు మనకు సరిగ్గా చదవాలనిపించదు, నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుంది అనిపిస్తే చదువుతాం. అంటే ఈ రెండిట్లో డిఫరెన్స్ ఏంటంటే ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ అంటే లైక్ మైండ్కి కాన్ఫిడెన్స్ రావడం. సో మైండ్ ఒక్కసారి నిజంగా ఎగ్జామ్ ఉంటుంది ఖచ్చితంగా చదువుదామని చెప్పేసి ఆ కాన్ఫిడెన్స్తో చదవడానికి చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది.
సో అందుకే ఇప్పుడు చెప్తుంది ఏంటంటే group two, group one, group three అది రావచ్చు, దాని గురించి మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. బట్ అవి వచ్చేంత వరకు నువ్వు ఈ జాబ్ ఖచ్చితంగా, ఎందుకంటే జీపీఓ మాత్రం ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది అన్డౌటెడ్లీ. సో నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పి కన్ఫర్మ్ అయిపోయింది. సో ఆ నోటిఫికేషన్ నువ్వు జాయిన్ అయినా అవ్వకపోయినా నువ్వు దేనికైతే ప్రిపేర్ అవుతున్నావో దానికి ఇది ఒక బ్రిడ్జ్ లాగా ఉంటుంది. So four thousand to five thousand vacancy, four five thousand to four thousand five hundred vacancies ఏదైతే ఉందో ఇది అంత ఈజీ కాదు. So it's a very best opportunity, continue preparing for this. So ఇది అయిపోయిన తర్వాత హయ్యర్ దానికి ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. రీసెంట్గా కూడా తెలంగాణ హైకోర్టుకి సంబంధించి గ్రూప్ టూకి ప్రిపేర్ అయిన వాళ్ళు, గ్రూప్ వన్కి ప్రిపేర్ అయిన వాళ్ళు ఎంతో మంది రాశారు. సో ఈవెన్ నా స్టూడెంట్స్లో ఎంతో మంది అంతకుముందు హైకోర్టు జాబ్స్లో కూడా జూనియర్ అసిస్టెంట్గా ఎంతో మంది గ్రూప్ వన్ కోచింగ్ తీసుకున్న వాళ్ళు, గ్రూప్ వన్ టూ కోచింగ్ తీసుకున్న వాళ్ళు అందులో జాయిన్ అయ్యి జాయిన్ అయిన తర్వాత కూడా they prepared continue, అంటే they continued their preparation. అంటే అంత స్థిరత్వం అనేది వస్తుంది. So that is why do not neglect this. So ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. అట్లీస్ట్ ఇన్ని వే ఇన్ని పోస్ట్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ భర్తీ చేస్తుంది. ఇది ఫస్ట్ పాయింట్. సో వేకెన్సీస్ ఉంటాయి, నోటిఫికేషన్ ఉంటుంది అని చెప్పి చెప్పాను. కానీ డేట్ కోసం మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. అంటే like maybe one month, maybe two months. అంటే ఇక్కడ ఏమవుతుందంటే మీరు కొన్ని రోజులుగా చూస్తూ ఉంటే, సో ఆ న్యూస్ పేపర్ క్లిప్పింగ్స్ నేను అంతకుముందు చేశాను. ఉగాదికి కొలువుల జాతర, ఒక యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నారు, జాబ్ క్యాలెండర్ రాబోతుంది. ఇలా ప్రతిసారి విని విని స్టూడెంట్స్ కూడా విసుగొచ్చేసింది. అంటే ఆ వెయిటింగ్ అనేది అంత డిస్టర్బ్ చేస్తుంది. సో do not అంటే ఇగో నెక్స్ట్ మంత్ వస్తుంది, ఆ నెక్స్ట్ మంత్ వస్తుంది అని చెప్పి just keep it aside. Only one thing is complete preparation. ఈ జీపీఓ ఎగ్జామ్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన సిలబస్ పూర్తిగా కంప్లీట్ చేసుకొని సిద్ధంగా ఉండడం. సిలబస్ అయిపోతే సడన్ గా నెక్స్ట్ మంత్ లేకపోతే ఈ మంత్ ఎండో నోటిఫికేషన్ ఇచ్చేసరికి ఒక టూ మంత్స్లో మేము భర్తీ చేస్తాం అన్నప్పుడు ఖచ్చితంగా మళ్ళీ మీరు ఇరుకున పడ్డానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇప్పుడు తెలంగాణ కానీ ఏపీ కానీ హైకోర్టు ఎగ్జామినేషన్స్లో ఇదే జరిగింది. సో డేట్ సడన్ అంటే సడన్గా గవర్నమెంట్స్ ఏం చేస్తున్నాయంటే all of a sudden dates అంటే నోటిఫికేషన్ వచ్చేంత వరకు వెయిట్ చేయించి నోటిఫికేషన్ ఇచ్చేసరికి వీలైనంత త్వరగా ఎగ్జామ్స్ పెట్టేస్తున్నాయి. సో మీకు టైం లేకపోతే మళ్ళీ నోటిఫికేషన్ వచ్చినా కూడా అది వేస్ట్ అయిపోతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బ్రెయిన్స్ని మొత్తాన్ని కూడా సో ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ ఒక four thousand to five thousand four thousand to four thousand five hundred పోస్ట్స్కే ఉంటుంది. అండ్ ఎప్పుడు వచ్చినా you just need to complete the syllabus. ఇప్పుడు సిలబస్ గురించి అడిగేసరికి మళ్ళీ క్లారిటీ, సార్ నోటిఫికేషన్ వస్తుందో లేదో సెకండరీ, సిలబస్ గురించి స్పష్టత లేకపోవడం వల్ల కూడా మేము ఆగిపోతున్నాము అని చెప్పి ఎంతో మంది అంటున్నారు. సో గైస్ చూడండి, మళ్ళీ సిలబస్ పైన ఎవరికి కూడా కాన్ఫిడెంట్ అంటే ఎవరికి కూడా పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ వర్తీగా ఎవరికి తెలియదు.
They are changing. In fact group one, group two, group three, group four ఈ సిలబస్ని కూడా మార్చబోతున్నారు అని వాదనలు వినిపిస్తున్నాయి. సో దీనికి కూడా మారొచ్చు. సో ఎవరి చేతుల్లో అంటే సిలబస్ వచ్చాక చదువుతాను అనుకుంటే అగైన్ అదొక నెగిటివ్ అయిపోతుంది. సో ఖచ్చితంగా ఉండే పాయింట్స్ ఏవైతే బేస్ చేసుకొని వాటి ప్రకారం ముందుకెళ్ళాలి. ఫర్ సపోజ్ ఇప్పుడు చూస్తే సో టోటల్గా తెలంగాణలో టూ థౌజండ్ ట్వెల్వ్లో ఒకసారి, టూ థౌజండ్ ఎయిటీన్లో ఒకసారి ఈ విఆర్ఓ ఎగ్జామ్స్ జరపడం జరిగింది. రెండు సార్లు సిలబస్ మారింది. సో టూ థౌజండ్ ట్వెల్వ్లో మనం చూస్తే టోటల్గా హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ జరిగింది. అందులో జనరల్ స్టడీస్కి ఒక sixty marks and mental ability, arithmetic reasoning ఒక ఫార్టీ మార్క్స్ పెట్టారు అప్పుడు. అండ్ టూ థౌజండ్ ఎయిటీన్లో మళ్ళీ మనం చూస్తే సో జనరల్ స్టడీస్కి seventy five marks, arithmetic reasoning, mental ability, English ఇవన్నీ కలిపి paper two seventy five marks. So ఇక్కడనేమో one fifty మార్క్స్కి ఎగ్జామ్ పెట్టడం జరిగింది. సో ఈ రెండిట్లో మనం కామన్గా డిస్కస్ చేసినట్లయితే ఇది అంతకుముందు చూడండి, జీపీఓ పరీక్షకు రంగం సిద్ధం, ten thousand nine forty one పోస్ట్స్లకు six thousand one twenty applications మాత్రమే అని చెప్పి ఇది కొన్ని రోజుల క్రితం ఈ కథనం రావడం జరిగింది. సో అప్పుడే చేయాల్సి వచ్చింది, but number of students messages చేయడం వల్ల ఈ వీడియో చేయాల్సి వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఈ పాయింట్ మనం చూస్తా ఉంటే ఇది అంతకు ముందున్న కామన్గా ఉన్న సిలబస్ బేస్ చేసుకొని చెప్తున్నాను. సో వీటిల్లో చూస్తే రీ అంటే అంతకుముందు జరిగిన టూ థౌజండ్ ఎయిటీన్ విఆర్ఓ ఎగ్జామినేషన్లో ఇండియన్ పాలిటీ నుంచి ఆల్మోస్ట్ ఒక థర్టీన్ టు ఫోర్టీన్ మార్క్స్ వచ్చాయి. జనరల్ స్టడీస్ సెవెంటీ ఫైవ్ మార్క్స్లో ఇండియన్ పాలిటీ, కోఇన్సిడెంటల్గా అది మన సబ్జెక్ట్ అవ్వడం ఇంకా సంతోషంగా చెప్పాలనిపిస్తుంది కూడా, థర్టీన్ టు ఫోర్టీన్ మార్క్స్ వచ్చాయి. అవే మార్కులు మళ్ళీ ఇప్పుడు వస్తాయని చెప్పి చెప్పలేం. బేసికల్గా ఒక అజంప్షన్తో మనం ముందుకెళ్తాం. ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ ఏంటి, సో ఎంత అవునన్నా కాదన్నా సిలబస్ ఎంత మార్చినా ఖచ్చితంగా పాలిటీ మాత్రం ఉండాల్సిందే. సో ఒక రెండు మార్కులు తగ్గించుకోండి, పాలిటీ నుంచి ఖచ్చితంగా ఎంత కాదనుకుని ఒక పన్నెండు మార్కులు ఒక అజంప్షన్, ఒక రెఫరెన్స్తో చెప్తున్నాను. సో పాలిటీ తర్వాత తెలంగాణ హిస్టరీ ప్లస్ కల్చర్, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ వెయిటేజ్. చూడండి, తెలంగాణ మూమెంట్లో చాలా మందికి మంచి స్కోర్ వస్తుంది, కానీ తెలంగాణ హిస్టరీ దగ్గరకు వచ్చేసరికి ఎంత క్లాసెస్ విన్నా, ఎన్ని బుక్స్ చదివినా ఇంకాస్త వెలితి కనిపిస్తూనే ఉంది. ఇది చాలా డ్రై సబ్జెక్ట్ అండ్ ఆల్సో కష్టమైన సబ్జెక్ట్ కూడా. Do not neglect this. So ఈ పాయింట్. అండ్ వీటితో పాటు geography, so Indian geography, Telangana geography, and వీటితో పాటు ఎకానమీ. సో ఎకానమీ మనం చూస్తూ ఉంటే ఇండియన్ ఎకానమీ, తెలంగాణ ఎకానమీ, ముఖ్యంగా తెలంగాణ ఎకానమీకి సంబంధించి you know పాలసీస్ని బేస్ చేసుకొని, సో రీసెంట్గా సోషో ఎకనామిక్ అవుట్లుక్ని బేస్ చేసుకొని వీటిల్లో నుంచి క్వశ్చన్స్ రావడానికి మోర్ ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ దీంతో పాటు కోర్ సబ్జెక్ట్ ఏంటంటే సొసైటీ. సో ఇవన్నీ కూడా మనకు చాలా మంది రీసెంట్గా గ్రూప్ టూ చదివిన వాళ్ళలో నైంటీ నైన్ పర్సెంట్ మళ్ళీ ఈ ఎగ్జామినేషన్కి అప్లై చేస్తారు. అందుకే so polity, history, geography, economy, society, policies, current affairs and వీటితో పాటు జనరల్ సైన్స్.
So the other important point is general science. అంటే జస్ట్ క్రూడ్గా రఫ్గా చెప్తున్నాను. సో ఈ కోర్ సబ్జెక్ట్స్ అన్ని మీకు ఇక్కడ కనబడుతుంది. Telangana arts, for Telangana movement, heritage and you know geography, polity, science, current affairs. వీటన్నిటిలో అన్నిట్లో కామన్గా ఉండేది ఏంటంటే కరెంట్ అఫైర్స్. సో వీటన్నిటినీ కూడా ఖచ్చితంగా చదవాల్సిందే. సో నువ్వు సిలబస్ మారుతుందా, సిలబస్ ఏమవుతుంది అని పట్టించుకోకుండా ఖచ్చితంగా ఉండే కోర్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో focus on that core subjects. And వీటితో పాటు అర్థమెటిక్ అండ్ రీజనింగ్ ఇది కూడా ఖచ్చితంగా ఉండబోతుంది. కొంతమందికి రీజనింగ్ స్ట్రెంగ్త్ ఉండొచ్చు, కొంచెం కొంతమందికి అర్థమెటిక్ స్ట్రెంగ్త్ ఉండొచ్చు, కాకపోతే టైం కన్జ్యూమ్ చేసుకుంటుంది. సో ఈ అర్థమెటిక్ రీజనింగ్లో పర్ఫెక్షన్ని పొందడం చాలా చాలా కష్టం. మళ్ళీ చెప్తున్నాను, ఎంతో మంది గ్రూప్స్ ఆస్పిరెంట్స్ జనరల్ స్టడీస్లో చాలా బలంగా చాలా గట్టిగా ప్రిపేర్ అయి ఉంటారు. వాళ్ళకు అర్థమెటిక్ రీజనింగ్ అనేది ఒక వీక్. అలాగే ఎంతో మంది ఎస్ఐపిసికి ప్రిపేర్ అయిన వాళ్ళు, ఎస్ఎస్సి, సిజిఎల్, బ్యాంకింగ్ ఇలాంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా ఈ జీపీఓ ఎగ్జామ్కి అప్లై చేస్తారు. సో అప్పుడు వాళ్ళకు ఇది స్ట్రెంగ్త్ అవుతుంది, వాళ్ళకు జిఎస్ వీక్ అవుతుంది. సో అందుకే ఇది చాలా బ్యాలెన్స్డ్గా ఉంది. సో ఇటు జనరల్ స్టడీస్, ఇటు అర్థమెటిక్ అండ్ రీజనింగ్. అండ్ ఇంకొకటి భూభారతి చట్టాన్ని కూడా ఇంక్లూడ్ చేయవచ్చు అని చెప్పి చెప్తున్నారు. మోస్ట్లీ ఇంక్లూడ్ చేయొచ్చు. రీసెంట్గా ఇది పంచాయత్ సెక్రటరీ ఎగ్జామినేషన్కి పంచాయత్ రాజ్ యాక్ట్ని పెట్టడం జరిగింది. అండ్ అలాగే ఈ ఎగ్జామ్ కూడా ముఖ్యంగా ఆ భూభారతి చట్టాన్ని ప్రజల్లోకి ఎక్కువగా తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో కూడా వీటిని ఫీల్ చేస్తున్నారని చెప్పి మనందరికీ తెలిసిందే. సో అయితే ఇప్పటి నుంచే చదవాలా అంటే అగైన్ చూడండి, ఫస్ట్ చదవాల్సినవి చాలా ఉన్నాయి. ఈ కోర్ సబ్జెక్ట్స్ని, అర్థమెటిక్ రీజనింగ్ని ఫస్ట్ ఫోకస్ చేయండి. ఎందుకంటే భూభారతి ఉంటుంది, మోస్ట్లీ ఉంటుంది, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అని చెప్పి ఎవరు కూడా ఇప్పటి వరకు చెప్పలేదు. గవర్నమెంట్ నుంచి ఎటువంటి అష్యూరెన్స్ లేదు. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఉండే కాన్సెప్ట్స్ మాత్రం ఈ core subjects, that is nothing but so polity, current affairs. చూడండి, మన Rohiths Academy యాప్లో జీపీఓ అనే ఒక కోర్స్ క్రియేట్ చేయడం జరిగింది. ఆ జీపీఓలో so two thousand eighteen syllabus base చేసుకొని టోటల్ కంటెంట్ని మీకు అందించడం జరిగింది. సో ఎవరైనా ఈ జీపీఓ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే best video classes, best test series, best material కోసం చూస్తే పది కూడా ఇంగ్లీష్ మీడియంలో, తెలుగు మీడియంలో వీళ్ళందరికీ అందుబాటులో ఉండేటట్టు. సో మీరు Rohiths Academy యాప్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో జీపీఓ అని చెప్పి టైప్ చేస్తే మీకు కోర్స్ కనబడుతుంది. ఆ కోర్స్ పైన ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది. మదర్స్ డేని సెలబ్రేట్ చేసుకొని ఆఫర్ ఇవ్వడం జరిగింది. ఈ వీడియోకి అది ఎక్స్టెన్షన్గా ఈ ఆఫర్ ఇంకా కూడా కంటిన్యూ చేస్తున్నాను. సో ఎవరైనా group one two three four ఇప్పటి వరకు ప్రిపేర్ అయ్యి జీపీఓను ఒక చాలా స్ట్రాంగ్గా డిసైడ్ అయిపోయి ప్రిపేర్ అవ్వాలనుకుంటే వాళ్ళ కోసం చెప్తున్నాను. అండ్ కూపన్ కోడ్ అమ్మ ట్వంటీ. సో మదర్స్ డే రోజు క్రియేట్ చేసింది కాబట్టి అమ్మ ట్వంటీ. సో జీపీఓ కోర్సు మీకు ఇది ఎక్స్టెండ్ అవుతుంది. సో ఇది పాయింట్. అండ్ చూడండి గైస్, ఇవన్నీ మనం చూడొచ్చు, ఇవన్నీ ఇంక్లూడ్ అవుతుంది అని చెప్పేసి. అండ్ GPO మళ్ళీ ఇంతకుముందే చెప్తున్నట్టు చెప్తున్నాను, స్టూడెంట్స్ అర్థమెటిక్ రీజనింగ్ కొంతమంది వీక్ ఉంటారు. ఈ జనరల్ స్టడీస్లో చాలా స్ట్రాంగ్గా ప్రిపేర్ అయిన వాళ్ళు, వాళ్ళ కోసం చెప్తున్నాను. సో ఏదో మీ వీక్నెస్, మీ స్ట్రెంగ్త్ ఏంటి, మీ వీక్నెస్ ఏంటో తెలుసుకోండి. సో వీటిని కంప్లీట్ చేయండి. ఒకవేళ ఇప్పుడు హండ్రెడ్ మార్క్స్ నుంచి వన్ ఫిఫ్టీ మార్క్స్ అయింది, మేబీ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వచ్చే నోటిఫికేషన్లో హండ్రెడ్ హండ్రెడ్ మార్క్స్ ఇవ్వచ్చు, లేకపోతే హండ్రెడ్ హండ్రెడ్ ఇంకా త్రీ పేపర్స్ పెట్టొచ్చు. సో ఇప్పుడైతే విఆర్ఓకి పాజిటివ్ మార్క్సే ఉన్నాయి, నెగిటివ్ మార్క్స్ లేవు. మేబీ ఇప్పుడు పెట్టబోయే ఎగ్జామ్కి నెగిటివ్ మార్క్స్ పెట్టొచ్చు, ఎందుకంటే you know junior panchayat secretary మోడల్లో కూడా మేబీ అనే కాన్సెప్ట్ వస్తుంది కాబట్టి. సో నెగిటివ్ ఉండొచ్చు, పాజిటివ్ ఉండొచ్చు, ఎవరికి తెలీదు. అదే సిలబస్ ఉండొచ్చు, కొత్త సిలబస్ రావచ్చు, ఎవరికి తెలీదు. భూభారతి చట్టం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఎవరికి తెలీదు. సో ఇలా కాన్ఫిడెన్స్ లేని వాటిపైన వాటి గురించి ఆలోచించే బదులు పక్కాగా ఉండేదేంటో తెలుసుకొని వాటిని చదివితే we will be benefiting. ఒకవేళ నువ్వు నిజంగా ఈ కోర్స్ సబ్జెక్ట్ ఈ రెండింటిని నిజంగా చదివి ఇట్లా నువ్వు రెడీగా ఉంటే ఆబ్వియస్గా గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ ఇంకేదైనా నోటిఫికేషన్ వచ్చినా కానీ it will be very much boosting for you. ఇప్పుడు ఆర్ఆర్బి నోటిఫికేషన్ వచ్చింది, ఎస్ఎస్సి సిజిఎల్ నోటిఫికేషన్స్ వచ్చాయి, వీటన్నిటిలో కూడా కామన్ సిలబస్ ఉంది. నేను స్టూడెంట్స్ అందరికీ చెప్తుంది ఏంటంటే, సో ఓన్లీ ఈ పర్టికులర్ ఎగ్జామ్ అని కూర్చోకండి. యాక్చువల్గా మీరు కూర్చోరు కూడా, అన్నిటికీ అటెంప్ట్ చేస్తూ ఉంటారు. కానీ దేనికోసం అయితే వచ్చారో దాన్ని ఓవర్గా ఎంఫసైజ్ చేస్తారు. సో పర్టికులర్గా ఎవరు కూడా జీపీఓ కోసం కూర్చొని ఉండలేకపోవచ్చు. But I'm telling you very clearly, so this is a golden opportunity. So మీరు ఏదైతే ఎగ్జామ్కి ఆస్పైర్ అవుతున్నారో ఆ ఆస్పైర్ అయ్యేదాన్ని, సో ఆ నోటిఫికేషన్ దగ్గరలో లేకపోతే వాళ్ళందరికీ జీపీఓ అనేది ఒక అద్భుతమైన అవకాశం. సో అక్కడ పని ఎక్కువ ఉంటుంది, పని తక్కువ ఉంటుంది, చదువుకోవడానికి స్కోప్ ఉండదు, ఉంటుంది, ఇవన్నీ పక్కన పెట్ట. రీసెంట్గా శివరపల్లి అనే వెబ్ సిరీస్ మీరు అందరు చూసే ఉంటారు. పంచాయత్ సెక్రటరీగా జాయిన్ అవుతాడు, జూనియర్ పంచాయత్ సెక్రటరీగా. మళ్ళీ ఆయన వేరే ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటాడు, జిఆర్ఈ, టోఫెల్ వీటన్నిటికీ. సో అది చేస్తూనే కొంచెం సేపు మెలుకుండి కొంచెంసేపు పడుకొని అది ప్రిపేర్ అవుతాడు. ఒక సీరియస్ ఆస్పిరెంట్ తన కళని ఎవరు కూడా ఆపలేరు. సో బట్ ఆ కళని రీచ్ అయ్యే టైంలో ఎన్నో అబ్స్టాకిల్స్ ఉంటాయి. ముఖ్యంగా మన మైండ్ని డిస్టర్బ్ చేసే అబ్స్టాకిల్స్. ఆ అబ్స్టాకిల్స్లో one of the important thing financial security and societal pressure. వీటన్నిటిని తట్టుకొని నీ గమ్యానికి రీచ్ అవ్వాలంటే ఈ మధ్యలో దాన్ని కొంచెం ఆ ప్రెషర్ని తగ్గించుకోవడానికి ఇటువంటి ఆపర్చునిటీస్ అనేటివి చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి వచ్చిన దాన్ని యూజ్ చేయకండి. ఎవరైతే ఆల్రెడీ ప్రిపేర్ అయ్యారో, సో మళ్ళీ కొత్తగా ఎవ్రీ బేసిక్ జీపీఓలో ఉన్న పాలిటీ, మీరు చదివిన గ్రూప్ టూలో ఉన్న పాలిటీ, జీపీఓలో ఉన్న హిస్టరీ, మీరు ఆల్రెడీ చదివిన హిస్టరీ వేరు కాదు, ఒక్కటే. సో అంటే అలాంటి టైం వేస్ట్ చేయకండి. ఆల్రెడీ మీ దగ్గర ఎగ్జిస్టింగ్ ప్రీ ఎగ్జిస్టింగ్ నాలెడ్జ్ ఉంటే వాటిని పర్ఫెక్ట్గా రివైజ్ చేయండి. దానికి ఒక ప్లాన్ ప్రకారం ముందుకెళ్ళి టెస్ట్స్ రాయండి. సో ఎవరైనా జీపీఓ ఇప్పటివరకు సెల్ఫ్ స్టడీ చేయడము లేకపోతే కాన్ఫిడెన్స్ లేదు, అట్లీస్ట్ వీడియోస్ చూస్తేనన్నా కాన్ఫిడెన్స్ వస్తుందంటే వాళ్లకు జీపీఓ బెస్ట్ కోర్సు మన Rohiths Academy యాప్లో ఉంది, మీరు చూడొచ్చు. ఈ జీపీఓకు సంబంధించి మోడల్ క్వశ్చన్స్ కానీ, ప్రీవియస్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ కానీ, వీటిపైన కంటిన్యూస్ వీడియోస్ లైవ్ సెషన్స్ ద్వారా మీ ముందుకు వస్తూ ఉంటాయి. అండ్ రెగ్యులర్గా Rohiths Academy ఛానల్లో కరెంట్ అఫైర్స్ సిరీస్ స్టార్ట్ చేయడం జరిగింది. శ్రవణ్ సార్ చెప్తున్నారు, మీరు చూడొచ్చు. ఆ సిరీస్ ఆఫ్ వీడియోస్ ఎప్పటికీ వస్తూనే ఉంటాయి. ఎప్పటికప్పుడు కరెంట్ అఫైర్స్ అప్డేట్ అవుతుంది, ఎప్పటికప్పుడు current live magazines, current affairs, everything, materials, test series, videos, current affairs అన్నీ కూడా ఈ జీపీఓ కోర్సులో అందుబాటులో ఉంటుంది. సో ఆ ఎగ్జిస్టింగ్ ప్రైస్ ఏదైతే ఉంటుందో దానికి ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది, దాన్ని యూటిలైజ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ ప్రిపరేషన్కి సంబంధించి ఇంకేదైనా డౌట్ ఉంటే just nine double one zero double five six eight five eight, this is my number, దీనికి వాట్సాప్ చేయండి. ఓకేనా? Thank you so much. Thank you guys.